హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తాజా సమాచారం ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో రేపటి నుండి అధికారులు ప్రతి ఇంటికి వస్తున్నారు. ముఖ్యంగా మహిళలకు ప్రభుత్వం అందిస్తున్న రెండు చీరల పంపిణీ కార్యక్రమం గురించి సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారికంగా ప్రారంభించారు. ఈ చీరలు పొందాలంటే మీరు తప్పనిసరిగా ప్రూఫ్ చూపించాలి. సో దానికి ఏ ఏ డాక్యుమెంట్స్ చూపించాలి అన్న వివరాలు కూడా ఇప్పుడు చెబుతున్నాను. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రారంభించిన ఈ పంపిణీకి సంబంధించిన నోటిఫికేషన్ కూడా బయటకు వచ్చింది. ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రారంభించి తెలంగాణలోని మహిళా ప్రజానిధులు మరియు అధికారులు కూడా ఈ చీరలు ధరించాలని కోరారు. హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోని ఇందిరాగాంధీ విగ్రహం వద్ద కార్యక్రమం ప్రారంభించారు. ఈ రోజు నుండి డిసెంబర్ తొమ్మిది వరకు గ్రామాల్లో మొత్తం అరవై ఐదు లక్షల చీరలు, మార్చి ఒకటి నుండి ఎనిమిది వరకు పట్టణాల్లో ముప్పై ఐదు లక్షల వరకు చీరలు పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. తయారీ సంస్థలు ఆరు నెలల్లో అరవై ఐదు లక్షల చీరలు తయారు చేసి ఇచ్చినందున మొదట గ్రామాల్లో పంపిణీ మొదలు పెట్టామని ప్రభుత్వం తెలిపింది. ఈ చీరలు తెలంగాణ రాష్ట్రంలోని మహిళలకు, ముఖ్యంగా డ్వాక్రా గ్రూపుల్లో ఉన్న మహిళలకు మాత్రమే ఇస్తారు. ప్రతి చీరకు ప్రభుత్వం వెయ్యి రూపాయలు వ్యయం చేస్తున్నట్లు కూడా వెల్లడించారు. చీర తీసుకోవాలంటే డ్వాక్రా మహిళలు పొదుపు గ్రూప్కు సంబంధించిన బుక్కు లేదా రేషన్ కార్డు లేదా ఆధార్ కార్డు వీటిలో ఏదైనా ఒక ప్రూఫ్ చూపించాలి. ప్రూఫ్ చూపించినప్పుడు మాత్రమే మీరు తెలంగాణ నివాసిగా గుర్తింపుతో చీర అందుకుంటారు, లేకపోతే ఇవ్వరు. ఇక ఈ ఇన్ఫర్మేషను మీకు ఉపయోగపడితే వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.